రైతుల గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఇప్పటికీ మీ తొమ్మిదేళ్ల పాలనలో రైతులు అరిగోసపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో మీ పరిపాలనలో తొమ్మిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ముఖ్యంగా మీ నాన్న పరిపాలించిన గజ్వేల్నే అత్యధికంగా రైతు ఆత్మహత్యలు ఉన్నాయి. ఇలా మీరు అసెంబ్లీలో ఇంకా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీరు అప్పుడు రైతులను ఎంత అరిగోస పెట్టినారో ఆ రైతుల గోసలే మీకు కలిగి ఇవాళ రైతులు మీకు తీర్పిచ్చిండ్రు. ఇప్పటికైనా మీరు రైతుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మేము ఈ రాష్ట్ర కొత్త ప్రభుత్వానికి కూడా రైతుల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు ఇచ్చిన రైతు బంధు గుట్టలు చెట్లు రాళ్లకు ఉన్న సంపన్నులకి వేడి, మీరైనా ఈ ప్రభుత్వం అయినా కూడా రైతులను ఆలోచించి ఐదు ఎకరాల వాళ్ళకే కట్టపెట్టి ఐదు ఎకరాల లోపు అది సాగు చేసుకున్న రైతులకే వేస్తే ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు తగ్గుతాయి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ఈ రైతు బంధును అనేది సాగు చేసుకున్న రైతులకు వేయాలని చెప్పేసి మేము రైతుల పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కేటీఆర్ గారు మీరు ఆ ప్రభుత్వం వచ్చి వారం అయితే లేదు, మీరు అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు. మీకు జనం బుద్ధి చెప్పినా కూడా మీరు ఆ స్థాయి మీద కాదు అక్కడ ఊకోవాలని చెప్పినా కూడా మీరు ఒక విరవకుండా మాట్లాడడం పద్ధతి కాదు. మీ హయాంలో రైతులు నాది గోస పెట్టిర్రు, తాలు తప్ప పేరుతో క్వింటాల్కి పది కిలోల చొప్పున కట్ చేసిన ఘనత మీదని చెప్పి రైతుల పక్షాన తెలియజేస్తాం.
కొత్త ప్రభుత్వానికి రైతుల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతూ, గత ప్రభుత్వం ఇచ్చినట్టు రాళ్ళు గుట్టలు గుట్టలకు కాకుండా సంపన్నులకే రైతు బంధు కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల పక్షాన తెలియజేసేది ఏంటంటే, రైతు బంధు మొత్తం ఒక కోటి నలభై మూడు లక్షల ఎకరాల భూమికి ప్రతి ఆరు నెలలకు చెల్లించే ఏడు వేల కోట్ల పదిహేను లక్షల రూపాయలు. అయితే ఇందులో కేవలం సాగు యోగ్యమైన భూమి యాభై మూడు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలు మాత్రమే. దీనికి రెండు వేల కోట్ల అరవై ఏడు లక్షలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇక దున్నే భూమి కనుక మనం రైతు బంధు ఇచ్చినట్లయితే దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా మిగులుతుంది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రహించుకొని రైతులు సాగు చేసే భూమికే రైతు బంధు ఇస్తే నాలుగు వేల రూ కోట్ల రూపాయలు ఆదా చేసి సంపన్నులే కాకుండా కష్టపడిన రైతులకు రైతు బంధు ఇచ్చినట్టయితే కనుక రైతుల పక్షాన మేము రైతు ప్రభుత్వాన్ని తెలిసేదంటే సాగు చేసే రైతులకే ఈ రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి రైతుల పక్షాన తెలియజేస్తాం.